జగన్మోహన్ రెడ్డి ముందు మాట్లాడే ధైర్యం అయితే పార్టీలో ఏ నాయకులకి ఉండదు అనేది ఆ పార్టీలో కొంతమంది నాయకుల అభిప్రాయం. అందుకే కొంతమంది కోటరీ ఉంటుంది, వాళ్ళ మాట ఆయన వింటారు, లేదంటే ఆ కోటరీ చెప్పినట్టు అక్కడ జరుగుద్ది అనేది మరి కొంతమంది చెప్పే మాట. రాజకీయ పార్టీలో ఎవరు ఎవరి మాట వింటారు, నాయకుడు ఎవరు చెప్పినట్టు నడుచుకుంటాడు అనేది ఎవరు డిసైడ్ చేయలేరు. అది పూర్తిగా ఆయన వ్యక్తిగతం, ఆయనకంటూ ఒక ఆలోచన ఉంటుంది. సో ఇటువంటి విమర్శలు అయితే సహజం ఏ పార్టీ మీద అయినా. జగన్మోహన్ రెడ్డి పార్టీలో కూడా అలాంటి విమర్శలు అయితే ఎప్పుడు వినిపిస్తానే ఉంటాయి. ఆయన మొండోడని, ఎవరి మాట వినరని, లేదంటే కొందరు మాటే వింటారు, కార్పొరేట్ కంపెనీలే నమ్ముతారు, ఇలాగ. అయితే పార్టీలో ఉన్న నాయకులకి ఎమ్మెల్యేలకు కూడా ఆయన ముందు చెప్పాలని ఉంటుంది, నోరు విప్పాలని ఉంటుందట, కానీ చెప్పలేరు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక రిక్వెస్ట్ అయితే రేజ్ చేశారు, మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడం కరెక్ట్ కాదు, వెళ్ళండి, వాళ్ళ సమయం అవ్వకపోతే ప్రజలే చూస్తారు, అంతే తప్ప ప్రతిపక్ష హోదా అనే పేరుతో వెళ్లకుండా ఉండడం కరెక్ట్ కాదనేది. ఇదే మాట నాయకులు ప్రతి ఒక్కరికి చెప్పాలని ఉంటుంది. ఎమ్మెల్యేలకు కూడా, కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు 11 మందిలో, వాళ్ళు కూడా వెళ్ళి అధ్యక్షాన్ని పిలవాలని కోరిక వాళ్ళకు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గీసిన గీత అయితే దాటరు, అలాగని మనసులో ఉంటుంది వెళ్ళాలని, కానీ చెప్పుకోలేక చెప్పలేక ఆయన ముందు సైలెంట్గా ఉంటున్నారు. ఇప్పుడు అదే ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తాజాగా ఈ అంశం లేవనెత్తిన నేపథ్యంలో నిజంగా వీళ్ళ మనసులో కూడా ఇప్పుడు బయట పెడతారా? అందరూ కనుక వెళ్దాం వెళ్దాం అంటే Jagan ఏమన్నా అంగీకరిస్తారని చూడాలి.